రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని హనుమాన్ దేవాలయంలో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు నిర్వహించారు. వేద మంత్రాల నడుమ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని శ్రీ సీతారాముల కళ్యాణాన్ని తిలకించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరం హనుమాన్ ఆలయంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించడం సంతోషకరమని అన్నారు. ఆ శ్రీరాముడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అనంతరం జెడ్పీటీసీ గట్ల మీనయ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున హనుమాన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ సంవత్సరం కూడా ఘనంగా సీతారాముల కళ్యాణం నిర్వహించామని, అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. ఆ శ్రీరాముడి ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని వేడుకున్నట్లు తెలిపారు.
లాస్ట్ లాస్ట్ అదే ఏ దగ్గరికి ఉండు అభి. అభి దగ్గర.
నైవేద్యం తీసుకోవాలి తొందరగా. అయినాక మీరు అందరు కూర్చోండి, ఆడవాళ్ళు అందరు కూర్చోండి. స్వామిని దర్శనం చేసుకున్నాక వాళ్ళు పోయినాక మీరు ఓడిపోయారు పోయొచ్చు. అమ్మ పూజి తాండవము చూడవగలేమురా మళ్ళా చెట్టు ముందు అమ్మ దేవుని మీద అక్షరం వేయద్దు. అన్నాన్ని ఇబ్బంది అవుతుంది. కోల మీద వాళ్ళు వంటలు చేసుకొని అమ్మవారు అక్షరం చేసుకొని పక్కన జాగా కట్ట ఒక్కొక్కరు పిలిచి అన్నం తింటున్నాను.
రుద్రంగి
గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్నటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని గ్రామ ప్రజల మధ్య పెద్దలు గౌరవనీయులు ఆదిశంకర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ జడ్పీటీసీ గారు మరియు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఏటా దేవుని కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణార్థం పాడి పంటలు సక్రమంగా పండి ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి కోరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుని కోరుకుంటూ అందరూ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రతినిత్యం ప్రతి సంవత్సరం దేవుని కళ్యాణం జరప మహోత్సవం జరప జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కళ్యాణంలో పాల్గొన్నటువంటి గ్రామ ప్రజలకు.
రుద్రంగి మండల కేంద్రంలో శ్రీరామనవమి సందర్భంగా ప్రతి సంవత్సరంలో భాగంగా మరి ఈ సంవత్సరం కూడా లోక కళ్యాణార్థం శ్రీ రాములవారి కళ్యాణం మరి హనుమాన్ ఆలయంలో నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు రుద్రంగి ముద్దుబిడ్డ మన వేములవాడ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి మా అందరి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాముడి కళ్యాణంలో మరి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో మరి రైతులు మరి అన్ని అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆ మనస్ఫూర్తిగా రాముల వారిని కోల్పో కోరుకోవడం జరిగింది. మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా భక్తులకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ అన్నదాన కార్యక్రమంలో ధన రూపేణ వస్తు రూపేణ మరి పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఆ రాముల వారి కృపా కటాక్షాలు.
శ్రీరామనవమి పండుగ పర్వదిన సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణోత్సవాన్ని రుద్రంగి మండల కేంద్రంలో ఆలయ కమిటీ పెద్దలు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజాప్రతినిధులు, మండల ప్రజాప్రతినిధులు అందరూ కూడా సమైక్యంగా, ఐక్యంగా, ఘనంగా మరి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సమక్షంలో అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవం జరిపిన సందర్భంగా వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ ఆ శ్రీరాముడిని ఆదర్శంగా తీసుకొని అందరూ ముందుకు సాగాలని, రాముడి రాజ్యం రావాలని ఆ భగవంతుని ప్రార్థించే కార్యక్రమం అనేక సందర్భాల్లో త్రేతాయుగంలో శ్రీరాముడి పరిపాలనలో ధర్మము సుభిక్షంగా పాడి పంటలు బ్రహ్మాండంగా పండి సకాలంలో చక్కటి వర్షాలు పడి ఆ రాముడి పరిపాలనలో అందరూ కూడా దేశం బాగుందని చెప్పని మన చరిత్రలో చూసుకున్నాం. అలాంటి రాముడిని ఆదర్శంగా తీసుకొని త్రేతాయుగంలో ఉన్నటువంటి శ్రీరాముడి యొక్క గుణగణాలను ఓ దేవుడి రూపంలో వాడిని కొలుస్తూ మన తాత ముత్తాతల నుంచి కూడా శ్రీ శ్రీరామనవమి సందర్భంగా ఘనంగా సీతారామచంద్ర స్వామి కళ్యాణం జరుపుకొని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆయుర్వేదంతో అశ్వసిస్తోంది ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా సుఖమయ జీవితం ముందుకు సాగాలని చెప్పని మనం లోక కళ్యాణం జరగాలని చెప్పని కార్యక్రమాలు స్వామివారి బ్రాహ్మణోత్సవం చేత చేయడం ఆనవాయితీ. అలాంటిది ఇక్కడ జరగడం అనేది అభినందనీయమైన వాటి సందర్భంగా చెప్తూ అనేక గ్రామాల్లో నేనైతే ఉదయం ఎనిమిది గంటల నుంచి అనేక గ్రామాలకు వెళ్తున్న ప్రతి గ్రామంలో కూడా మరి ప్రజలంతా కూడా భక్తులందరూ కూడా తండోపతండాలుగా ఆయా గ్రామాల్లో దేవాలయాలకు వెళ్ళి శ్రీరాముడి కళ్యాణంలో పాల్గొని కన్నుల పండుగ కన్నుల విందుగా కూడా స్వామివారి కళ్యాణాన్ని చూస్తూ తన్మయత్వం చెందుతూ వారి ఆశీస్సులు కోరుతున్న సందర్భంలో నేను కూడా భగవంతుని ప్రార్థిస్తున్న ఆంజనేయ స్వామిని దేవాలయం సన్నిధిలో జరుగుతున్నటువంటి సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అంది ప్రతి ఒక్కరు కూడా సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని చెప్పని సీతారామచంద్ర స్వామిని వేడుకుంటూ ప్రార్థిస్తూ అందరికీ శ్రీ రామనవమి పండుగ సందర్భంగా ప్రజలకు భక్తులకు నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.